ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లోకి వైల్డ్ కార్డ్స్ కాదు, మన ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ ఎంట్రీ ఇచ్చేసారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బిగ్ బాస్ హౌస్లోకి రావడం అయితే జరిగింది. ఆఖరిలో శ్రీజాని అయితే పంపించడం జరిగింది, కొంచెం సస్పెన్స్ కోసం అని అనమాట. అయితే వీళ్ళు ఎందుకు వెళ్ళారు అనేది కనుక చూస్తే నామినేషన్స్ కోసం వెళ్ళడం జరిగింది. అయితే నామినేషన్స్తో పాటుగా ఇంకొక ఇద్దరు కంటెస్టెంట్స్ బిగ్ బాస్ హౌస్లోకి రీఎంట్రీ కూడా జరిగిపోతుంది అనమాట. అంటే వాళ్ళు మళ్ళీ బిగ్ బాస్ హౌస్లో ఒక కంటెస్టెంట్గా ఉంటారు. సో ఈ వారం నామినేషన్స్ నుంచి వాళ్ళు తప్పించుకున్నట్టు, ఎందుకంటే వాళ్ళకి నామినేట్ చేయమని పవర్ ఇచ్చాడు కానీ బిగ్ బాస్ వాళ్ళని ఎవరు నామినేట్ చేయడానికి లేదు. అయితే భరణి గారికి సంజనాకి మధ్య చాలా పెద్ద గొడవ జరుగుతుంది. మీరు గమనించినట్టయితే మనకి సంజన అంటే భరణి గారు వెళ్ళిపోయినప్పటి నుంచి సంజన అటు తనుజాని ఇటు దివ్యాని టార్చర్ పెడుతుంది. ముఖ్యంగా దివ్యనైతే నీ వల్లే భరణి గారు వెళ్ళిపోయారు, నీ వల్లే భరణి గారు వెళ్ళిపోయారు, నువ్వు నన్ను అన్నయ్యని ఎందుకు దూరం చేసావంటూ అబ్బా డ్రామా క్వీన్ లాగానే తను చేసిందనమాట. అయితే తనున్నప్పుడేమో భరణి గారిని నామినేట్ చేసింది. ఓకే, భరణి గారిని నామినేట్ చేయడానికి మళ్ళీ బాల్ కూడా వైల్డ్ కార్డ్స్ దగ్గరికి వెళ్ళి అడిగి మరీ నామినేట్ చేసింది. హ్యుమానిటీ లేదు, ఏదో ఒక పాయింట్ మీద నామినేట్ చేస్తూనే ఉంది. నిజం చెప్పాలంటే సంజన గారి కోసం డే 1 నుంచి ఫైట్ చేసింది భరణి గారు తనుజానే. ఎందుకంటే గుడ్డు కొట్టేసినప్పుడు సర్లే పాపం ఆవిడ పోస్ట్ డెలివరీ ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పి వీళ్ళ గురించి దాస్తే సంజన గురించి వీళ్ళు దాస్తే ఈ వెళ్ళి అందరికీ వీళ్ళు తప్పు చేశారని చెప్పి అక్కడిని ఆరుగురు నామినేట్ చేశారు భరణి గారిని. ఆ తర్వాత కూడా ప్రతి విషయంలో కూడా సంజనాని సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. ఆయన లాకెట్ ఇచ్చేశారు సంజన గారి ఫ్యామిలీ కోసం. అలాగే తను రీఎంట్రీ ఇవ్వడం కోసం ఆ లాకెట్ని వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అసలు యాక్చువల్లీ అది వాళ్ళ అమ్మగారిది, గురువు గారిది. ఆ లాకెట్ వెళ్ళిపోవడం వల్లేమో ఆయన సెంటిమెంట్ కూడా వెళ్ళిపోయి మేబీ ఆయన ఫ్యామిలీ వీక్లో ఏదైతే కనిపించాలనుకున్నారో అది కూడా ఆయనకి దూరం అయిపోయింది. ఇదేమి సంజన ఆలోచించకుండా ఆయన ఉన్నప్పుడు నామినేషన్ చేసి వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోవడానికి కారణం దివ్య అని చెప్పేసి మానసికంగా టార్చర్ పెడుతుంది దివ్యాని. ఆల్రెడీ భరణి గారు వెళ్ళిపోయారని చెప్పేసి అటు తనుజ కానీ ఇటు దివ్య కానీ బాధపడుతున్నారు. ఓకే, ఇంకా వాళ్ళని టార్చర్ పెడుతుంటే ఇంక భరణి వచ్చి మీరు వాళ్ళని టార్చర్ పెట్టకండి, నేను వెళ్ళిపోయింది వాళ్ళిద్దరి వల్ల కాదు, నేను వెళ్ళిపోయింది నా గేమ్ గురించి, నేను వాళ్ళ గేమ్ వాళ్ళది, నా గేమ్ నాది, మీరెవరండి మీరు నామినేట్ చేసి నన్ను పంపించాలనుకుంటే వాళ్ళు నేను వెళ్ళిపోవడానికి కారణం అంటారేంటి, మీకు అసలు అర్థం ఉందా అని చెప్పేసి మళ్ళీ గొడవ అయితే జరిగింది. అయితే ఈ వైల్డ్ ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ రావడంతో చాలా మంది శత్రువులు, చాలా మంది మిత్రులు అలా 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 కనపడతారు మనకి. అయితే డే 1 నుంచి శత్రువులు ఎవరైనా ఉన్నారంటే అది మాస్క్ మ్యాన్, అంటే మన హరీష్ గారు కానీ లేకపోతే భరణి గారు కానీ. కానీ వీళ్ళిద్దరికి మధ్య గొడవ జరగలేదండి. ఎందుకనంటే వీళ్ళిద్దరూ ఇద్దరిని నామినేట్ చేసుకోవడానికి లేదు, వీళ్ళిద్దరే ఇంకో ఇద్దరిని నామినేట్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో అదైతే అప్డేట్స్. సంజనాకి భరణి గారికి మధ్య ఫైట్ జరిగింది అనుకుంటా. మరి ఇమాన్యుల్ కూడా జరుగుతుందా ఏమో తెలీదు. భరణి గారు ఎవరిని నామినేట్ చేస్తారనేది కూడా చూడాల్సిందే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.